Hello friends, welcome back to our channel Yaswitha Sri vlogs. నేను మీ శివాని. ఇది వచ్చేసి ఆదివారం నైట్ బ్లాగ్ అండి. ఆ రోజు egg బిర్యానీ అయితే చేశాను. అది ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దాం. ముందుగా దానికైతే నేను 6 ఎగ్స్ అంటే 6 గుడ్లు తీసుకొని ఉడకబెట్టి పక్కన అయితే పెట్టుకున్నాను. సన్నగా ఉల్లిపాయలు తరుక్కొని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఆనియన్స్ అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. అంటే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేపుకొని పక్కకైతే తీసి పెట్టుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్లో రావాలి. అవి తీసుకొని పక్కకైతే పెట్టుకోవాలి. ఎందుకంటే బిర్యానీలో వేస్తే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది బిర్యానీ. ఆ తర్వాత అదే పెన్లోని కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం పసుపు కొంచెం కారం వేసి ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని అయితే అందులో వేసుకొని ఫ్రై చేసుకుందాం. చూడండి, మొత్తం గుడ్లు అందులో వేసి ఫ్రై అయితే చేసుకుంటున్నాను నేను. ఫ్రై చేసుకొని అవి కూడా తీసి పక్కనైతే పెట్టుకుందాం. పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు బిర్యానీ అయితే ఎందులో అయితే చేసుకుంటాం అదే బౌల్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు బిర్యానీ గిన్నె అయితే పొయ్యి మీద పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మసాలా దినుసులు ఆల్ స్పైసెస్ ఉంటాయి కదా, అవి అయితే తీసుకోవాలి. మనకి ఎంత కావాలంత. కారానికి వచ్చేసి ఒక 3 పచ్చిమిర్చి, ఆ తర్వాత కొన్ని కట్ చేసుకున్న ఆనియన్స్ అవన్నీ వేసుకొని మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఆ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేసుకొని కొంచెం కారం వేసుకోవాలి. అంటే మన కారం ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే తక్కువ వేసుకొని ఆ తర్వాత కొంచెం పసుపు కొంచెం గరం మసాలా వేసుకొని అయితే బాగా వేపుకోవాలి. అవి వేగిన తర్వాత ఒక 3 టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను ముందుగానే, అవి కూడా అందులో వేసుకొని అవి కూడా మంచిగా అయితే వేపుకోవాలి. అలా వేగిన తర్వాత అందులో కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకొని అవి కలుపుకోవాలి బాగా. ఆ టమాటా కూడా పచ్చివాసన పోయేంత వరకు మెత్తగా అయ్యేంత వరకు వేపుకోవాలి. సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ సాల్ట్ కూడా యాడ్ చేసుకుని మంచిగా అయితే కలుపుకొని అవి వేగిన తర్వాత అందులో ఒక కప్పు పెరుగు అయితే తీసుకొని కప్పు పెరుగుని అయితే అందులో యాడ్ చేసుకోవాలి. ఆ కప్పు పెరుగు వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. పెరుగు పచ్చివాసన పోయేంత వరకు అయితే మంచిగా అందులో కలవనివ్వాలి. కలిసిపోయాక మంచిగా ఇప్పుడు మనం బియ్యం ఎన్ని అయితే తీసుకున్నామో దానికి ఆపోజిట్లో వాటర్ అయితే తీసుకోవాలి కదా, అంటే డబల్ తీసుకోవాలి వాటరు. మనం ఇప్పుడు 2 గ్లాసులు బియ్యం నార్మల్ రైస్ తీసుకొని కడిగి నానబెట్టుకున్నాను నేను 2 గ్లాసులు. ఇప్పుడు 4 గ్లాసులు వాటర్ అయితే వేసుకుంటున్నాను. అందులో 4 గ్లాసులు వాటర్ వేసుకొని ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని మూత అయితే పెట్టుకొని వాటర్ అయితే బాగా మరగనివ్వాలి. మరిగిన తర్వాత ఉప్పు సాలపోతే అప్పుడే వేసుకోవాలి. తర్వాత మళ్ళీ వేస్తే కలవదు కాబట్టి రైస్లో. వాటర్ బాగా మరిగిన తర్వాత బియ్యం అయితే యాడ్ చేసుకోవాలి. అందులో బియ్యం వేసుకొని ఆ తర్వాత అందులోనే ఆనియన్స్ అంటే మనం డీప్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, బ్రౌన్ కలర్లో వేగిన ఆనియన్స్ ఉంటాయి కదా, అవి అయితే వేసుకొని ఎగ్స్ కూడా వేసుకొని కొంచెం కలిపేసి మూత అయితే పెట్టి ఒక 3 మినిట్స్ కొంచెం అంటే ఒక 1 మినిట్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఆ తర్వాత తగ్గించేసి సిమ్లో పెట్టుకొని ఒక 3 మినిట్స్ అయితే ఉడకనివ్వాలి. 3 మినిట్స్ అయిన తర్వాత చూడండి ఇలాగ ఉడుకుతూ ఉంటుంది కదా, అప్పుడు మనం చూడాలి ఉడికిందా లేదా రైస్ అని చెప్పి. అలా ఉడికిన తర్వాత మనం ఇప్పుడు ఆ కడాయి తీసేసి వేరే పెనం అంటే మంట డైరెక్ట్గా మనం పెనానికి తగలకుండా అంటే బిర్యానీ బౌల్కు డైరెక్ట్గా తగలకుండా నేనైతే అట్లు కాల్చే కడాయి ఉంటుంది కదా, అట్లు దోశలు పోసేది దలసరిది, అదైతే పెంకి పెట్టి ఆ పెంకి మీద ఈ బిర్యానీ గిన్నెని అయితే పెట్టానండి. నేను ఎప్పుడు అలాగే చేస్తాను. డైరెక్ట్గా మంట తాగితే అడిగిన గుడ్లు అవన్నీ మాడిపోతాయి, రైస్ మాడిపోతుంది అని చెప్పి ఆ దోశల పెంకు దలసరిది అయితే పెట్టుకొని ఈ బిర్యానీ గిన్నె దానిపైన అయితే పెట్టుకొని మూత పెట్టేసి ఆ మూత బరువు మళ్ళీ ఎక్కడైనా గాలి వల్ల లీక్ అవుతూ ఉంటుందేమో గాలి వల్ల అని చెప్పి నేను మళ్ళీ దాని మీద కూడా ఒక క్లాత్ పెట్టేసి దాని మీద శనికాలు అంటే రుబ్బురోలు పత్రం ఉంటుంది కదా చిన్నది, అదైతే పెట్టేసి గాలి పోకుండా మంచిగా ఎయిర్ ఎక్కడికి పోకుండా టైట్గా అయితే పెట్టేసుకుంటాను. ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టేసి అలా చేస్తే బిర్యానీ అయితే ఉడికిపోతుందండి. చాలా చాలా బాగుంటుంది. దాని మీద ఉడికిన తర్వాత కొత్తిమీర కరివేపాకు అవన్నీ వేసుకొని తీసుకొని అయితే పక్కన అయితే పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూడాలి. అంతే అండి, గుమగుమలాడే బిర్యానీ అయితే రెడీ అయిపోద్ది. మీరు కూడా ఇంట్లో అయితే ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఈజీ ప్రాసెస్సే, మనం ముందుగా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నామంటే ఈజీగానే అయిపోతుంది. చాలా చాలా టేస్ట్ ఉంటుంది బిర్యానీ అయితే. ఆ రోజు సండే వల్ల మార్నింగ్ ఏమీ వండలేదు, ఇంకా నైటే బిర్యానీ అయితే చేసేసాను. చాలా చాలా బాగుంటుంది, చేసి పెట్టండి, పిల్లలు ఇష్టంగా తింటారు. చేసి ఎలాగుందో కామెంట్ అయితే నాకు చెప్పండి కామెంట్ సెక్షన్లో. వేడివేడిగా egg బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి, చాలా బాగుంది. దానికి తోడుగా నేను రైతా చేశాను. రైతా విత్ egg బిర్యానీ అయితే చాలా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, చాలా బాగుంది. మేమైతే తిన్నాం వేడివేడిగా. తింటుంటే ఆ రుచికి భలే భలే ఉంది టేస్ట్ తింటుంటేని. మీరు కూడా ఇంట్లో అయితే ట్రై చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటో చెప్పండి. మా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మా వీడియో మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.